మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే ఈ వారం ఆగస్టు మాసంలోకి అడుగుపెట్టాం. ఆగస్టు మాసం మొదటి వారానికి సంబంధించి 3వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు కూడా ద్వాదశ రాశుల వారి రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటనేది చూద్దాం. సో ఈ వారం మనం చూసినట్టయితే కనుక మేజర్ ట్రాన్సిటల్ చేంజెస్లో మనకి ఎటువంటి గ్రహాల స్థాన మార్పు అయితే లేదు. గత వారంలాగే ఈ వారం కూడా గ్రహాల సంచారం కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా శని కుజుల యొక్క సమసప్తమం మాత్రం మనం మేజర్గా కన్సిడరేషన్లోకి తీసుకోవాల్సిన విషయం. ఇక్కడ మిథున రాశిలో గురు శుక్రుల యొక్క సంచారం జరుగుతుంది. కర్కాటకంలో రవి బుధుల యొక్క సంచారం జరుగుతుంది. సింహరాశిలో కేతు యొక్క సంచారం జరుగుతుంది. కుజుడు కన్యారాశిలో ఉన్నారు. రాహువు కుంభరాశి స్వక్షేత్రంలో ఉన్నారు. అలాగే శని కూడా మీనరాశిలో వక్ర స్థితిలో సంచారంలో ఉంటూ ఉన్నారు. ఇక చంద్రుని యొక్క గమనం చూసినట్టయితే కనుక వృశ్చికము, ధనస్సు, మకరం ఈ మూడు రాశుల మీదుగా చంద్రుని యొక్క సంచారం కూడా ఈ వారం మనకి కనిపిస్తూ ఉంది. సో ఈ వారం చంద్రుని యొక్క గమనం అలాగే ఈ గ్రహాల యొక్క గోచారం ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయనేది చూద్దాం. సో వార ఫలాల్లో ముఖ్యంగా మనం ఆ వారంలో మెయిన్గా ఏం జరగబోతుందన్న ఈవెంట్ గురించి చెప్పుకుందాం. మంత్లీ రాశి ఫలాల్లో ఖచ్చితంగా ఫైనాన్సు, అలాగే health, job, investments and marital life, marriage matches, so అన్నిటికీ సంబంధించి క్షుణ్ణంగా మంత్లీ మాస ఫలితాల్లో మొత్తం అన్ని విషయాల గురించి చర్చించుకుందాం. సో వీక్లీ రాశి ఫలాలు ఈ వారం ఏ విధంగా ఉందనేది చూద్దాం. ఇప్పుడు మిథున రాశి వారికి సంబంధించి చూద్దాం. మిథున రాశి వారికి సంబంధించి చూస్తే కనుక ఈ రాశికి రాశిలో శుక్రుడు, ద్వితీయంలో బుధుడు, తృతీయంలో కేతువు, మూడు గ్రహాల యొక్క అనుకూలత మిథున రాశి వారికి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఈ రాశికి సంబంధించి చూస్తే రాశిలోనే ఫస్ట్ శుక్రుని యొక్క సంచారం. ఈ మిథున రాశికి కూడా చక్కగా మంచి మిత్రుడు శుక్రుడు. ఆ రాశి సంచారంలో శుభగ్రహాలు ఇద్దరు ఉన్నాయి. బట్ గురుడు ఉండడం వల్ల పెద్ద ఉపయోగం ఏమి ఉండదు న్యాచురల్ ట్రాన్సిట్లో రాశిలో. అంటే ఒక గురు శుక్రులు ఇద్దరు శుభగ్రహాలుగా కొంచెం రాశిలో ఉండటం వల్ల కొంచెం ఆప్టిమిస్టిక్ మైండ్, కొంచెం pleasant mind, optimism pleasant. So ఎప్పుడైతే ఆశావాదం, Jupiter is a planet of hope. So కాబట్టి ఒక ఆప్టిమిస్టిక్ ప్లానెట్ రాశిలో ఉండటం వల్ల కొంత హోప్తో ఉంటారు, చక్కగా ఎప్పటికైనా మంచి జరుగుతుంది అనే ఒక మంచి ఆశాభావంతో. అలాగే గతంలో పనిచేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఎవరి దగ్గర అయితే మీరు పనిచేస్తారో, సో వాళ్ళ త్రూ, సో ఇక్కడ బాగాలేదు మళ్ళీ ఆడే పిలిస్తే బాగుండు అని అనుకుంటే, సో వాళ్ళ త్రూ మనకి గతంలో పనిచేసిన వాళ్ళే మళ్ళీ మీకు తెలిసిన వాళ్ళ త్రూ ఏదైనా ఆఫర్లు వచ్చే ఆస్కారం, వాళ్ళు ఆఫర్ చేసే ఆస్కారాలు కూడా ఉన్నాయి. జాబ్ ప్రపోజల్స్ అనేవి చక్కగా మీ వైపు వాళ్ళ త్రూ వచ్చే ఆస్కారాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా శుక్రుడు లాంటి ఒక ప్లెజెంట్ ప్లానెట్ ఉండటం వల్ల చక్కగా మైండ్ రిఫ్రెష్మెంట్గా ఉంటుంది, మీ అపీరెన్స్ మారుస్తారు. చాలా వరకు కూడా ఎన్ని ఉన్నా కూడా మంచి ప్లెజెంట్నెస్గా ఉండడానికి మీరు ఎక్కువ ఈ టైంలో ఇష్టపడుతూ ఉంటారు. ఇక రవి ఓ పక్కన మీకు ద్వితీయ స్థానంలో ఫైనాన్షియల్ డ్రైనెస్ క్రియేట్ చేస్తున్నాడు, ఫ్యామిలీలో చిన్నపాటి ఇష్యూస్ క్రియేట్ చేస్తున్నాడు. కానీ బుధుడు లాంటి ఒక ప్లానెట్ చక్కగా రిట్రగ్రేషన్లోనే చాలా లాంగ్ రన్గా ఉన్నారు బుధుడు యాక్చువల్గా అక్కడ. అంటే ఆర్థిక పరమైన విషయాల్లో ఫైనాన్షియల్గా బుధుడి వల్ల మీకు అంటే జనరల్గా ఏంటంటే ఎక్కువ స్పీచ్ రిలేటెడ్ జాబ్స్లో ఉన్న వాళ్ళకైతే ఏం మాట్లాడానో ఈ నెల రోజులు అసలు కంటిన్యూగా మాట్లాడుతూనే ఉండాల్సి వచ్చింది. సో కమ్యూనికేషన్ ఎక్కువ చేయాల్సి వస్తుంది. బట్ ఫైనాన్షియల్ హౌస్లో బుధుడు ఉండటం వల్ల తప్పకుండా కొంత ఫైనాన్స్ పరంగా నెగోషియేషన్కి సంబంధించి, ఆర్థిక పరంగా ఫైనాన్షియల్ బ్యాలెన్స్కి సంబంధించి, ఫైనాన్షియల్ యూటిలైజేషన్, మనీని ఎలా ఖర్చు పెట్టాలి, ఎలాగ మనం మళ్ళీ సంపాదించాలి అనే దాని మీద చక్కగా మీరు మంచి ప్రాతిపదికగా ప్లానింగ్గా ముందుకెళ్తారు. అది మీకు చాలా వరకు ప్లస్ అవుతుంది. అదేవిధంగా ఇక తృతీయంలో కేతు యొక్క సంచారం మంచి అద్భుతంగా కేతు మీకు మాత్రం ఈ స్థానంలో మంచి ధైర్యాన్ని, సాహసాన్ని ఇస్తూ ఉన్నాడు. సో ధైర్య సాహసాలని ఇస్తూ ఉన్నప్పుడు చాలా బాగా మంచి ప్లస్ పాయింట్గా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో అలాగే ఈ రాశి వాళ్ళకి మనం చూసినట్టయితే కనుక మెయిన్ 6, 7, 8 6, 7, 8 స్థానాల్లో చంద్రుని యొక్క సంచారం జరుగుతుంది. ఆది, సోమ, మంగళ, బుధ, గురు 5 రోజులు కూడా చంద్రబలం కూడా అనుకూలంగా ఉంది రాశి వాళ్ళకి. వారం ప్రారంభం మనం చూస్తే కనుక చంద్రుడు షష్టమ స్థానం నుంచి చంద్రుని యొక్క సంచారం. ఇక్కడ మెయిన్ ఏంటంటే చంద్రుడు నీచ స్థానం అయింది. గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం విషయం ఏంటంటే వాహనాలు నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండటం, లేకపోతే అనవసరంగా సమ్ టైమ్స్ మీ ఇన్నర్ పీస్, మీ మానసిక ప్రశాంతతకి సంబంధించిన విషయాల్లో చాలా వరకు డొమెస్టికల్గా ఇంటికి సంబంధించో, వాహనాలకు సంబంధించో, ఇంట్లో ఉన్న వ్యక్తులకి అంటే ఆరోగ్యానికి సంబంధించో, కుటుంబపరమైన విషయాల్లో ఆరోగ్యానికి సంబంధించో ఇలాంటివేవో చిన్నపాటి డిస్టర్బెన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఈ డిస్టర్బెన్సెస్ వల్ల మీరు జాబులు ఎక్కువ ఫోకస్ చేయలేకపోవటం, జాబ్లో ఒక రకమైన స్ట్రెస్, ఒక పక్క డొమెస్టికల్గా ఈ రకమైన ఫ్రస్ట్రేషన్, ఈ రెండు మిమ్మల్ని కొంచెం అంటే శని కుజుల యొక్క మ్యూచువల్ ఆస్పెక్ట్ ఏదైతే ఉందో ఈ రెండింటి పరంగా కొంతవరకు మిమ్మల్ని స్ట్రెస్కి గురి చేస్తూ ఉంటుంది. ఈ పాయింట్ మీకు తెలిసింది కాబట్టి దీన్ని మీరు బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేయాలి. ఆస్ట్రాలజీ ఏం జరగబోతుందో మనం ఎలాగా బ్యాలెన్స్ చేసుకోవాలి అనే దాని మీద ఎక్కువ డిపెండ్ అయి ఉంటుంది. అంటే ఎప్పుడైతే చంద్రుడి షష్టమ స్థాన సంచారం ఉందో అలాగే అర్ధాష్టమంలో ఫస్ట్ కుజుడి యొక్క సంచారం కాబట్టి తల్లిగారి హెల్త్ కావచ్చు, డొమెస్టికల్గా గృహపరమైన విషయాలు కావచ్చు, వాహనాలకి సంబంధించిన విషయాల్లో నడిపేటప్పుడు అనవసరంగా వాహనాలకు సంబంధించి కొంచెం ర్యాష్ డ్రైవింగ్ కానీ, మన తప్పు లేకపోయినా ఒక్కొక్కసారి చిన్న చిన్న ఒక్కొక్కసారి ఇక్కడ వాహనాలు నడిపేటప్పుడు చిన్న ప్రాబ్లమ్స్ ఇలాంటివి వస్తూ ఉంటాయి. వీటి విషయాల్లో కొంచెం కేర్ తీసుకుంటా డొమెస్టికల్ ఎన్విరాన్మెంట్ ముఖ్యంగా ఇంట్లో ఏదో పని చేసేది ఆ టైంకి మిక్సీ పని చేయాలి లేకపోతే ఆగిపోవటం, ఇలాంటివి ఏవో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ లాంటివి కనిపిస్తున్నాయి. సో వీటి విషయంలో కొంచెం కేర్ తీసుకోండి. ఇక్కడ డొమెస్టికల్గా ఏర్పడ్డ ప్రాబ్లం ఏమవుతుంది, మనం ఆఫీస్కి వెళ్ళాలి, వెహికల్స్ టైంకి పని చేయాలి, అవుద్ది లేట్ అవుద్ది. దానివల్ల శని కుజుల సమసప్తం, 10th హౌస్లో ఆల్రెడీ శని వక్రంలో ఉన్నారు, జాబ్లో ఆల్రెడీ ఒక పక్కన చాలా స్ట్రెస్ ఉంది, ఒక పక్క ఇది కూడా మనం ఇబ్బంది పెడుతుంది. కాబట్టి ఈ domestical environment, professional aspects, job environment ఈ రెండింటి మధ్య ఈ శని కుజుల ఎనిమిక్ ఆస్పెక్ట్ ఏదైతే ఉందో దీని విషయంలో కొంచెం జాగ్రత్త. అలాగే మంగళ బుధ గురువారాల్లో సప్తమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం, సప్తమంలో చంద్రుడు యోగిస్తారు. ఇందాక మనం చెప్పుకున్నట్టు కొద్ది గొప్ప ఇక ఆది సోమవారాల్లో అయితే చిన్నపాటివి ఉన్నాయి. నెమ్మదిగా మంగళ బుధ గురువారాలకు వచ్చేసరికి చాలా వరకు కూడా వ్యాపార సంబంధితంగా అయినా, మ్యారిటల్ లైఫ్ పరంగా అయినా, బిజినెస్ రిలేటెడ్గా అయినా, సో ఎన్నున్నా కొంచెం ప్లెజెంట్గా ఉంటాం. చాలా వరకు కూడా మీకు ఫేవరబుల్గా చాలామంది ఇక్కడ కొంతవరకు మారడం, ఆ టైంకి మీ అవసరం ఎదుటోడికి రావటం, ఇది మనం ఎక్కువగా గమనించదగిన విషయం. మీ అవసరం ఎదుటోడికి ఉండి మిమ్మల్ని అప్రోచ్ అవుతారు ఇక్కడ. అలాగే వారాంతానికి శుక్ర శనివారాలు చూస్తే అష్టమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం, అష్టమ స్థానంలో ఇక్కడ చంద్రుని యొక్క సంచారం ఉంది. మెయిన్గా ఈ రాశి వాళ్ళకి సంబంధించి జాబ్ రిలేటెడ్గా చిన్నపాటి టెన్షన్స్, లేకపోతే ప్రొఫెషనల్గా మీరు చేస్తున్న జాబ్లో కొంతవరకు ఎప్పుడూ లేని ఒక టెన్షను, ఇలాంటివి ఏవో చిన్న చిన్న వస్తూ ఉంటాయి. సో అవేంటంటే మీరు ఎప్పుడు రూలు, డిసిప్లిన్, లా, రూల్ ప్రకారం నడుచుకుంటా, డిసిప్లిన్ ప్రకారం డిసిప్లిన్గా ఉంటా, అక్కడున్న ఏదైతే ఆ జాబ్ ఎన్విరాన్మెంట్లో మనం ప్రామిస్ చేసామో దానికి తగ్గట్టు ఆ లా ప్రకారం నడుచుకుంటే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. కానీ మెయిన్ అంటే హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎక్కువ డిస్టర్బ్ అవుద్ది మీ ప్రొఫెషన్ పరంగా, ఇది మనకు ఎక్కువ కనిపిస్తున్న విషయం. సో ఈ పాయింట్లన్నీ గుర్తుపెట్టుకుంటే ఈ మిథున రాశి వాళ్ళకి ఇంకా బాగుంటుంది. అర్ధాష్టమ కుజుడు, ద్వితీయ రవి, ఈ రెండు మెయిన్గా ఏంటంటే ద్వితీయంలో రవి కుటుంబ స్థానమే, అర్ధాష్టమం కుటుంబ స్థానమే. సో కాబట్టి ఇక్కడ ఫ్యామిలీ అండ్ డొమెస్టికల్ ఎన్విరాన్మెంట్ రెండు విషయాల్లో కూడా కొంచెం మనకి ఇది కనిపిస్తుంది. కాబట్టి ఇంటికి సంబంధించిన విషయాల్లో మోర్ ఇదిగా కొంచెం కాన్సన్ట్రేటివ్గా ఉండాలి. జపాకుసుమ సంకాసం, ధరణి గర్భ సంభూతం, రవి కుజ నవగ్రహ శాంతి మంత్రాలు రెండూ చదువుకోండి డెఫినెట్గా. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, శివాలయ దర్శనం, ఈ రెండూ చేసుకోవటం వల్ల ఇంకా బెటర్ రిజల్ట్స్ అనేవి ఈ వారం ఉంటాయి మీకు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.